హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. Vinayaka Chavithi special పాల తాలికల ఉండ్రాళ్ళ పాయసం అండి. చాలా టేస్టీగా ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నెలో ఒక కప్పు నిండా బెల్లం తీసుకుంటున్నాండి. అందులో 1 లీటర్ వరకు నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. అందులో నుంచి 3 స్పూన్స్ బెల్లం వాటర్ ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాండి. అందులో 1.5 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నా. అందులో చిటికెడు ఉప్పు వేసుకొని పైనుంచి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా ముద్దగా కలుపుకోవాలండి. ఈ బెల్లం వాటర్ వేయడం వల్ల, ఉప్పు వేయటం వల్ల తాలికలు కానీ ఉండ్రాలు కానీ చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయండి. మీరు బెల్లం వాటర్ బదులు పంచదార కూడా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్ల దాకా మీకు ఎలా ఈజీ ఉంటే అలా వేసుకోండి. అందులో హాఫ్ మటుకు ఉండ్రాలు చేసుకోవాలండి, హాఫ్ తాలికలు చేసుకోవాలి. ముందుగా ఇలా ఉండ్రాలు చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పైనుండి పొడిపిండి చల్లుకోవాలండి. మిగిలిన సగంలో నుంచి తాలికలు ఇలా చిన్న చిన్నగా చేసుకొని తాలికలు చేసుకుని పైనుండి పొడి చల్లుకుంటే తగులుకోకుండా ఉంటాయండి. ఈ విధంగా ఉండ్రాళ్ళు తాలికలు రెండు సమానంగా చేసుకునండి. బెల్లం నీళ్ళు ఈలోగా బాగా మరిగినాయండి. ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికలు ఉండ్రాళ్ళు కొంచెం కొంచెంగా వేయాలండి, ఒక్కసారిగా వేయకూడదు. ఒక్కసారిగా వేస్తే ముద్దగా తగులుకుంటాయి, పొడిపిండి కూడా పడి బాగోదండి. అందుకే ఇలా కొంచెం కొంచెంగా తాలికలు ఉండ్రాలన్నీ వేసుకుంటే తగులుకోకుండా వస్తాయండి. ఈ ఉడికేలోగా ఒక గిన్నెలో 4 స్పూన్స్ వరకు గోధుమ పిండి తీసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని బాగా ఉండలేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. గోధుమ పిండిని ఇలా ఉండలేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా తాలికలు కూడా బాగా ఉడికినాయి. ఇవి ఉడికినాయా లేదా అనేది చూడటానికి ఒక స్పూన్లో కొంచెం తాలికలు తీసుకొని ఫోక్తో కానీ నైఫ్తో కానీ కట్ చేస్తే అవి రెండుగా విడిపోతే బాగా ఉడికినట్టండి. ఈ విధంగా విడిపోవాలి. మీరు చేతితోటి నొక్కి చూసినా ఈజీగా తెలుస్తే ఇలా విడిపోతే బాగా ఉడికినట్టండి. ఇందులో మనం ముందుగా కలిపి ఉంచుకున్న గోధుమ పిండి నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. గోధుమ పిండి నీళ్ళు వేయటం వల్ల ఉండ్రాళ్ళు పాయసము తిక్కుగా అవుతుందండి, పలచగా లేకుండా. మీరు చాలా పలచగా కావాలనుకుంటే కొంచెం పిండిని తగ్గించుకోవచ్చండి, లేదా కాస్త తిక్కుగా కావాలంటే ఈ మాత్రం పిండి వేసుకోవాలండి. దీన్ని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. అప్పుడు పిండి బాగా ఉడికి తిక్కుగా అవుతుంది పాయసము. ఈ విధంగా తిక్కుగా అయ్యేదాకా ఉడికించుకోవాలండి. వినాయక చవితికి అందరూ ఉండ్రాళ్ళ పాయసం కానీ తాలికల పాయసం కానీ చేస్తుంటారండి. అలా కాకుండా రెండు ఇలా ఒకేసారి చేసి పెడితే రెండు పాయసాలు చేసినట్టు అవుతుందండి. ఈ చూడండి, ఇంత తిక్కుగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారనివ్వాలండి. ఇది చల్లారేలాగా ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ బాదం పప్పు జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా చల్లారి పెట్టుకున్న పాయసంలో కాచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకుంటున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీలో చేసిన కాబట్టి ఈ మాత్రం పాలు పోసుకుంటున్నానండి.
కాస్త తిక్కుగానే చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇంకా తిక్కుగా చేసుకుంటారండి కొంతమంది అయితే ఉండ్రాళ్ళ పాయసం. మీరు అప్పటికప్పుడు తినాలనుకుంటే ఇలా పాలు పోసుకొని కలుపుకొని తినొచ్చండి. లేదు స్టోర్ చేసుకోవాలంటే మటుకు మనం ముందుగా ఉడికించుకున్న పాయసాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజులు స్టోరేజ్ ఉంటుంది. పాలు పోయకుండా పెట్టుకోవాలి. మనం తినే కప్పులో పాలు పోసుకొని అప్పటికప్పుడు తినొచ్చండి. ఈ విధంగా పెట్టుకుంటే పాడైపోకుండా ఉంటుందండి. పాలు పోసిన పాయసం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సెకండ్ డేకి కాస్త పుల్లగా అవుతుందండి పాయసము. మీరు స్టోర్ చేసుకోవాలంటే బెల్లంలో ఉడికించుకున్న తాలికల పాయసాన్ని స్టోర్ చేసుకోండి. లేదు తినాలనుకుంటే పాలు పోసుకొని వెంటనే తినండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికల ఉండ్రాళ్ళ పాయసం రెడీ అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching for this video.